ఫ్రెండ్స్, నేను మీ కృష్ణాని. Welcome to Krishna market trends. ఈరోజు ఈ వీడియోలో మీకు ఓలా ఎలక్ట్రికల్ కంపెనీ మరో మల్టీ బ్యాగర్ షేర్ అవ్వబోతుందా అనే దాని గురించి మీకు ఈ రోజున ఈ వీడియోలో చెప్పబోతున్నా. First of all, Ola electrical అనేది హై నూట యాభై ఎనిమిది రూపాయలుగాను లో డెబ్బై ఆరు రూపాయలుగాను ఉంది. కరెంట్ ప్రైస్ వచ్చి నూట రెండు రూపాయలుగా ఉంది. మార్కెట్ క్యాపిటల్ నలభై ఐదు వేల డెబ్బై కోట్లుగా ఉంది. ఫేస్ వాల్యూ పది రూపాయలుగా ఉంది. అయితే ఈ కంపెనీ ప్రజెంట్ చార్ట్ కనుక మీరు స్క్రీన్ మీద చూసినట్లయితే ఇది బాగా పెరిగి ఇప్పుడు పూర్తిగా డౌన్ అయిపోయి వంద రూపాయల దగ్గరలో ట్రేడ్ అవటం జరిగింది. సో అంటే నూట యాభై రూపాయల నుంచి ఈ షేరు వంద రూపాయలకి పడిపోయింది. అంటే ఫిఫ్టీ రూపీస్ కరెక్షన్ అనేది జరిగింది. సో చార్ట్ పరంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ బై చేయటానికి మనకి ఒక అనుకువైన ప్రైస్గా మనకి కనబడుతుంది. తర్వాత ఈ స్క్రీన్ మీద కనబడుతున్నటువంటిది ఏమిటంటే పీర్ కంపారిజన్. ఇవన్నీ మీరు స్క్రీన్ మీద చూడవచ్చు. తర్వాత ఈ కంపెనీ యొక్క సేల్స్ని కనుక చూసినట్లయితే మార్చిలో నుంచి ఇప్పుడు లాస్ట్ ఇయర్ మార్చి ఇప్పుడు మార్చిలో కూడా సేల్స్ అనేది ఇంప్రూవ్మెంట్లోనే ఉంది. బట్ కాకపోతే ప్రాఫిట్ అనేది లాస్లో ఉంది. బట్ దీన్ని మనం పూర్తిగా నెగిటివ్గా చూడాల్సిన అవసరం అయితే కనబడతలేదు. తర్వాత ఈ కంపెనీ యొక్క షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ కనుక చూసినట్లయితే ప్రమోటర్ గ్రూపు థర్టీ సెవెన్ పర్సెంట్ గాను, ఎఫ్ఐఆర్స్ ఎయిట్ పర్సెంట్ గాను, డిఐఎస్ సెవెన్ పర్సెంట్ గాను, పబ్లిక్లో ఫార్టీ టూ పర్సెంట్ గాను ఉంది. తర్వాత ఈ కంపెనీ ప్రజెంటు ఒక అనౌన్స్మెంట్ అయితే చేయగలిగింది. ఆ అనౌన్స్మెంట్ ఏమిటి అంటే ఈ కంపెనీ సిఇఓ మొన్న లేటెస్ట్గా ఒక ఇంటర్వ్యూ ఇవ్వటం జరిగింది. అది ఏమిటి అంటే ఈ ఓలా ఎలక్ట్రికల్ తయారీ సంస్థ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. అది ఏమిటి అంటే తమ కస్టమర్లకు మెరుగైన సర్వీస్ సేవలు అందించేందుకు దేశవ్యాప్తంగా హైపర్ సర్వీసులను ఏర్పాటు చేయడం జరిగింది. అది భవానీష్ అగర్వాల్ సిఇఓ చెప్పడం జరిగింది. ఇందులో భాగంగా వీళ్ళకి ప్రజెంటు ఏడు వందల సర్వీస్ సెంటర్లు ఉంటే అది డిసెంబర్ నాటికి వెయ్యి సర్వీసెస్లుగా చేయాలని వీళ్ళు సంకల్పించుకున్నారు. సో ఇది సర్వీస్ సెంటర్లు అనేది ఎప్పుడైతే ఎక్కువ చేస్తూ ఉంటుందో ఆటోమేటిక్గా ఈ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బళ్ళను కొనుక్కుని వాటి యొక్క ఇబ్బందులు ఏదైనా ఉంటే ఎక్కువ సర్వీస్ సెంటర్లో ఉండటం వలన వాటిని అక్కడ తీసుకువెళ్ళి బాగు చేసుకోవటం అనేది జరుగుతుంది. సో వీళ్ళు ఈ తీసుకున్నటువంటి కంపెనీ వాళ్ళు తీసుకున్నటువంటి స్టెప్ అనేది చాలా మంచి పరిణామంగా జరిగినది. తర్వాత ఇది కొన్ని బైక్స్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది ఓలా ఎలక్ట్రికల్ కంపెనీ. ఇది స్క్రీన్ మీద మీకు కనబడుతుంది. ఫస్ట్ Ola diamond head ఇది లక్షా యాభై వేలుగా ఉంది దీని ప్రైసు. తర్వాత ఓలా అడ్వెంచర్ ఇది ఇది కూడా లక్షా యాభై వేలుగా ఉంది. తర్వాత ఓలా క్రూజియర్ ఇది కూడా లక్ష యాభై వేలుగా ఉంది. ఇలా ఇవి కొన్ని రకాలైనటువంటి బైక్స్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఇవి అట్రాక్టివ్గా కూడా కనబడుతూ ఉన్నాయి, ప్రజెంట్ లేటెస్ట్ మోడల్కి దగ్గరగా ఉన్నాయి. సో నేను చెప్పేది ఏంటంటే ఇది మీకు తక్కువ ప్రైస్లో అంటే హండ్రెడ్ రూపీస్లో దొరుకుతుంది. నెక్స్ట్ ఫేస్ వాల్యూ కూడా టెన్ రూపీస్గా ఉంది. రెండోది వీళ్ళు వీళ్ళ యొక్క ప్రొడక్షన్స్ కూడా ఇప్పుడు కొంచెం కొంచెంగా పెంచుకుంటున్నారు. ఎప్పుడైతే బైక్స్ని కొన్నారో ఏదైనా రిపేర్ వచ్చినా వెంటనే సెంటర్కి తీసుకెళ్ళటానికి వీళ్ళ యొక్క సర్వీస్ సెంటర్స్ని కూడా ఎక్కువగా పెంచుకుంటున్నారు. అంటే ఏంటంటే బిజినెస్ని వీళ్ళు కొద్ది కొద్దిగా పెంచుకుంటూ వెళ్తున్నారు. సో నేను టోటల్గా చెప్పేది ఏంటి అంటే ఈ సంస్థ వచ్చే రానున్న రోజుల్లో ఈ కంపెనీ యొక్క సేల్స్ కానీ అవి బాగా పెరిగి నెట్ ప్రాఫిట్ని ఇంకా ఇంప్రూవ్గా చేసి దీన్ని పాజిటివ్గా తయారు చేసే అవకాశం ఎక్కువైతే ఉంది. సో ఇప్పుడు కనుక మీరు వీటిని బై చేసి అట్టు పెట్టుకున్నట్లయితే, హోల్డింగ్ స్టాక్గా అట్టు పెట్టుకున్నట్లయితే మీకు గ్యారంటీగా మళ్ళీ ఇంకొక మల్టీ బ్యాగర్ స్టాక్ దొరికినట్లే. నేను నెక్స్ట్ వచ్చే వీడియోలో ఇంతకంటే ఇంకా మంచి స్టాక్ గురించి మీకు చెప్తాను. మీకు ఏదైనా స్టాక్ గురించి తెలియాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తా. Thank you very much.